హలో అండి, ఈరోజైతే పచ్చి జీడిపప్పు మునక్కాడ మసాలా కర్రీ చాలా ఈజీగా చేసుకుందాం చూడండి. ఎప్పుడో ఒకసారి దొరికే జీడికాయలు, పచ్చి జీడికాయలు కదా, వాటిని మనం చక్కగా సంవత్సరానికి ఒకసారి దొరికాయి కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు దొరికినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, దానికోసం అయితే ముందుగా ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం కొబ్బరి ముక్కలండి, కొన్ని ఒక రెండు మూడు స్పూన్లు కొబ్బరి ముక్కలు, అలాగే మామూలు మనం ఇంట్లో పెట్టుకునే జీడిపప్పు ఒక పది, ఒక మూడు టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా అయిందో, మెత్తటి పేస్ట్ అనమాట. అలాగే మునక్కాడ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను ఫస్ట్. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి వేగుతూ ఉంటాయి. ఇవి ఈ పచ్చి జీడికాయలు అనేది మనం కట్ చేసుకున్న తర్వాత అండి, వాటిని వాటి మీద ఉన్న స్కిన్ కొంత వచ్చి కొంత రాకుండా అలా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం అది కట్ చేసుకున్న తర్వాత పప్పుల్ని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళల్లో వేయటం వల్ల ఏంటంటే దానికి ఉన్న స్కిన్ అంతా వచ్చేస్తుంది. అలాగే ఆ జీడిపప్పులో, పచ్చి జీడిపప్పులో కొంచెం లైట్గా వగరు అనేది ఉంటుంది, ఆ వగరు కూడా పోతుంది మనం వేడి నీళ్ళల్లో వేయటం వల్ల. ఇప్పుడు ఉల్లిపాయ వేగేటప్పుడు ఇందులో కాస్త ఉప్పు కూడా, సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటే ఇప్పుడు అవి బాగా వేగుతూ ఉంటాయి. ఈ మనకి వేసవకాలంలోనే, సమ్మర్లోనే దొరుకుతాయండి ఇవి. మామిడికాయలతో పాటు జీడి మామిడికాయలు కూడా ఇప్పుడే ఇదే సీజన్ దొరుకుతాయి. ఇలాంటప్పుడు చక్కగా ఒకటి రెండు సార్లు సీజన్ ప్రకారంగా దొరికినప్పుడు మనం వండుకుంటే బాగుంటుంది. నేను కేజీ జీడిపప్పు జీడికాయలు కొన్నానండి. కేజీ జీడికాయలు కొంటే అందులో వచ్చిన పప్పు మీకు చూపిస్తాను. అలాగే ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసేసుకుందాం. వేసి మొత్తం అడుగు నుంచి పైకి అంతా కలిసేలాగా కలుపుకుంటే బాగుంటుంది. ఇది మనకి ఓన్లీ రైస్లోకనే కాదండి. ఈ ఇప్పుడు ఇదిగోండి ములక్కాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇది మనకి రైస్లోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి, చపాతీల్లోకి, ఇలా ఎందులో అయినా సరే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది. అలాగే జీడిపప్పు అంటే కూడా హెల్దీ కాబట్టి చాలా ఇదిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి అడుగు నుంచి పై వరకు. ఇప్పుడు మన రుచికి తగినంత కారం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఎక్కువ వేయొద్దు, మరీ మసాలా ఎక్కువగా అనిపిస్తుంది. కొంచెం కారం రుచికి తగినంత వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. అడుగంటకుండా ఎక్కడాను చక్కగా కలుపుకోవాలి. ఈ కూరలోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఇందాక నేను వేసింది చూసారు కదా, అంత అయితే సరిపోద్ది. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు అది మళ్ళీ అడుగు అంటకుండా అలాగే తిప్పుతూ ఉండండి, లేదంటే గ్యాప్ వచ్చిందంటే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఏంటి టమాటాలు, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం జీడిపప్పులు, ఆ పేస్ట్ కూడా వేసి అది కూడా ఒకటి రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అందులో అంటే టమాటాలు పచ్చి వేసాం కదండి మనం, దానివల్ల కొంచెం ఏదన్నా పచ్చివాసన అనిపిస్తే అది ఇప్పుడు మనం ఇలా మసాలా అంతా వేపుకోవడం వల్ల చక్కగా మంచిగా వేగి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు కాస్త నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కడా కూడా టైం వేస్ట్ ఉండదు, ఏముండదు, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆ మునక్కాయ ముక్కలు కూడా ఉడకాలి. పచ్చిమిర్చి ముక్కలండి, ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా చక్కగా రెండు రెండు పచ్చిమిర్చిని అలా సన్నగా స్లైసెస్లా కట్ చేసి వేసాను. అవి వేగిపోతే నూనె ఉల్లిపాయతో పాటు వేస్తే అవి వేగితే అంత టేస్ట్ ఉండదు. ఇలా వేసుకుని అంటే మనం రైస్లో తినేటప్పుడు వచ్చినా బాగుంటాయి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి, ఎందుకంటే మునక్కాడ ముక్కలు ఉడకాలి కదా. చూడండి, అవన్నీ చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళలో నుంచి తీసిన జీడిపప్పులు వేస్తున్నాను. ఇవి కేజీ జీడికాయల్లో నుంచి తీసిన పప్పు అండి. ఇక్కడ మా సైడు ఇవి కేజీ జీడికాయలు కవర్స్లో వేసి అమ్ముతారు మా నూజివీడులో. కవర్ యాభై రూపాయలు అంటారు, కానీ నలభై రూపాయలకి ఇస్తారు.
చక్కగా చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం అవి మనం కోసుకోవడానికి మాత్రమే ఒక పావు గంట అలా టైము పెట్టుకోవాలి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు ఆ జీడిపప్పులో అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు స సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా తగ్గింది అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. చక్కగా కర్రీ అంతా దగ్గరికి రావాలండి. మంచిగా అదే లోపల మసాలా అంతా చక్కగా ఉడికిపోవాలి. అలాగే మునక్కాడ ఉడకాలి. ఇప్పుడు మనం వేసిన జీడిపప్పు కూడా ఉడకాలి. మూత పెట్టేసి ఇంకో రెండు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము. చూడండి, చక్కగా ఇదంతా కలుపుకున్న తర్వాత అది ఉడికిపోయింది. చూసారు కదా, తెలుస్తుంది మనకి ఉడికిపోయింది. ఇప్పుడు లైట్గా కొద్దిగా అండి ఒక్క పావు టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు, కొంచెమే వేయాలి. మరి కూరంతా మసాలా లాగా అయిపోతుంది, అంత బాగోదు. చూసారు కదా, గరం మసాలా కూడా వేసారు. కూర ఇందాకటి ఇప్పటికీ కూడా చక్కగా గట్టిపడిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇలా ఈ మాత్రం ఉంటే చాలండి, ఎక్కువ గట్టిపడకూడదు, మరీ గట్టిగా దగ్గరగా అయిపోకూడదు. కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఇదిగా హెల్తీగా ఉండే పచ్చి జీడిపప్పు మునక్కాడ కర్రీ రెడీ. మీకు నచ్చిందా? మీకు ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి తప్పకుండా.